Yesterday, standing in the backyard of my sister that lived next door to Sister Wood, we was noticing a little cocoon that had formed on a tree, and the wind was blowing it back and forth.
నిన్న మా తలుపు ప్రక్కన ఉన్నవారు పెరటి వెనుకలో నా సహోదరి సహోదరి ఓట్స్ ఉంటున్నది. ఒక చెట్టుగా మారిపోయిన చిన్న కోకున్ పురుగును మేము గమనిస్తున్నాము. గాలి ముందుకు వెనుకకు విచ్చుతూ ఉన్నది.
And she was telling me that in the streams of the deserts, I believe it, she was reading an article about the cocoon. It's a little worm that goes in there and forms a little shell around him to keep him through the cold.
ఆమె దాని గురించి చెప్తున్నది. స్ట్రీమ్స్ ఆఫ్ the desert, ఎడారిలోని నీటి ఊటలు అని అనుకుంటాను. కోకున్ పురుగును గూర్చి ఒక వ్యాసం ఆమె చదివిందని ఆమె చెప్తున్నది. అది చిన్న పురుగు అందులోకి వెళ్ళిపోయి చల్లదనములో తనను తాను కాపాడుకోవటానికి దాని చుట్టూ చిన్న గవ్వగా తయారైపోతుంది.
But when it comes time, this person who was dealing with the little fellow, they seen the little cocoon moving and wiggling around, and they felt so sorry for the little fellow, so they thought they would just cut the end of it off and let the little bug out.
అయితే కాలం వచ్చేప్పటికీ ఆ చిన్నదానితో సంబంధం ఉన్న ఇతడు ఆ చిన్న కోకున్ పురుగు గిరగిర కొట్టుకోవటానికి కుక్కలు పెట్టట చూశాడు. దాని గురించి ఎంతో జాలిపడ్డాడు. కాబట్టి వారు ఆలోచించేశారు, ఆ చిన్న పురుగు బయటికి రావడానికై దాని చివరి కొద్దిగా కత్తిరించాలని అనుకున్నారు.
Because when he come out of there, he was going to have wings. He went in as a bug or a little worm. He comes out with wings in a more like a glorified state.
ఎందుకంటే అక్కడి నుండి అది బయటికి వచ్చిన తర్వాత దానికి రెక్కలు రాబోతున్నవి. అది ఒక చిన్న పురుగుగా లేక చిన్న దాని వలె అది లోపలికి పోయినది. అది రెక్కలు కలిగిందై మహిమ రూపానికి బయటకు వచ్చినది.
And as he was wiggling and pulling and tugging and beating and biting and trying to get out of the cocoon, they felt sorry for him, so they thought they would just give him a short cut. So they go get the scissors and cut the end off.
అది అక్కడ కుక్కలు పెడుతున్నప్పుడు, లాక్కుంటున్నప్పుడు, బిగుసుకుంటున్నప్పుడు, కొట్టుకుంటున్నప్పుడు, కరుసుకుంటున్నప్పుడు, కూకును పురుగు నుండి బయటికి వచ్చుటకు ప్రయత్నం చేస్తున్నప్పుడు వారు దాన్ని చూచి జాలిపడ్డారు. కాబట్టి వారు అనుకున్నారు, ఒక విధంగా కొద్దిగా కత్తిరిద్దామనుకున్నారు. కనుక కత్తెర తెచ్చి దాని చివర కత్తిరిద్దామనుకున్నారు.
And when they cut the end off, the little bug come out, but he never was right because he didn't have any strength in his body. He couldn't use his wings.
వారు దాని చివర కత్తిరించగా ఆ చిన్న పురుగు బయటికి వచ్చింది. అయితే అది ఇక సరిగా లేదు, ఎందుకంటే దాని శరీరంలో ఎటువంటి బలము లేదు. అది తన రెక్కలు వినియోగించుకోలేదు.
And I think that's the way we To duplicate, to get out to the altar and say this, that, and the other, and try to get the people back to God or into the church or to come to Christ. Just let them boo-hoo it out. That's all. Just work your way out of it. That's all.
ఆ విధంగా మనము జత చేయ ప్రయత్నం చేస్తున్నాము. బలిపీఠం యొద్దకు రా, అది చెప్పు, ఇది చెప్పు, లేక ఇంకొకటి చెప్పు. ఆ విధంగా ప్రజలను దేవుని యొద్దకు తెచ్చుటకు ప్రయత్నం చేస్తుంటాము, లేక ఆలయంలోకి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాము, లేక క్రీస్తు యొద్దకు. వారు దానిని భూ హూ అని చేయని, అంతే. దానికై నీ పని నీవు చేయి, అంతే.
If you try to give them a shortcut, they'll never able to stand. I just like to see them struggle and work at it till God gives them a real birth in the natural way. Just give them the real birth. Just
నీవు వారికి కొద్ది కొద్ది దారులు ఏర్పాటు చేసేవా, వారు ఏనాడు నిలబడలేరు. దేవుడు వారికి నిజమైన జన్మ ఇచ్చు వరకు వారు పనిచేసి ప్రయాసపడుట నేను చూడాలని ఆశపడుతున్నాను. ప్రకృతి రీత్యా ఆ విధముగానే వారికి నిజమైన జన్మ ఇచ్చుటకు.
people say, well, honey, I think you've prayed enough. You just stay there until you're ready to fly. That's the only thing. God has a way of doing it.
ప్రజలు అంటారు, బిడ్డా నువ్వు ప్రార్థన చేస్తే సరిపోతుందనుకుంటున్నాను అని అంటారు. నీవు ఎగిరేంత వరకు అక్కడే ఉండు, అది మాత్రమే. అది చేయు మార్గము దేవునికి ఉన్నది.
Oh, well, if you want to be good, just go over to join the church. Mama went to the same church. That might be just fine. But you know, it takes a death to bring a life. Amen.
సరే, నీవు మంచివాడివిగా ఉండాలనుకుంటే అలా వెళ్ళిపోయి సంఘంలో చేరిపోవు. అమ్మ కూడా అదే ఆలయానికి వెళ్తుంది, అది మంచిగా ఉంటుంది. అయితే మీకు తెలుసా, అయితే ప్రాణమిచ్చుటకై అది మరణాన్ని కోరుకుంటుంది.
And we got to die. Until then, we are so dead that there can be a new life come in. Then our wings will be valuable, and our experience that we have will be valuable to others and to ourselves.
మనము చనిపోవలసి ఉన్నది. ఎంతవరకనగా క్రొత్త జీవం వచ్చు వరకు మనమంతగా చావలసి ఉన్నది. అప్పుడు మన రెక్కలు ఉపయోగపడతవి, మన అనుభవం మనకు ఉపయోగపడుతున్నది, మనకున్న అనుభవం ఇతరులకు మరియు మనకు ఉపయోగపడుతుంది.
Israel wasn't ready, but God was ready. And he had a little baby born by the name of Moses. And he was right there at the age of 40 to take the children out. But Israel wasn't ready.
ఇశ్రాయేలు సంసిద్ధంగా లేరు. అయితే దేవుడు సంసిద్ధంగా ఉన్నాడు. ఆయనకు చిన్న ఆ బిడ్డ జన్మించారు. పేరు మోషే. అతను 40 సంవత్సరాల వయసులో ఇశ్రాయేలును బయటకు తెచ్చుట కొరకై అక్కడే ఉన్నాడు. అయితే ఇశ్రాయేలు సంసిద్ధంగా లేరు.
And by the reason they wasn't ready, then they had to labor 20 years longer, or 40 years longer it was. 40 years longer they had to toil down in Egypt when they would have been able to have come out 40 years before that, if they had only been ready.
వారు సంసిద్ధంగా లేని కారణం చేత 20 సంవత్సరాల వరకు లేదా 40 సంవత్సరాల వరకు వారు శ్రమపడవలసి వచ్చినది. అక్కడే ఐగుప్తులో 40 సంవత్సరాలు వారు శ్రమించవలసి వచ్చినది. వారు సంసిద్ధపడినట్లయితే 40 సంవత్సరాలకు ముందే వారు బయటికి వచ్చి ఉండేవారు.
God was ready because the time of the promise drew nigh. God sent an angel down to the earth to make ready the people to fulfill His word. For God always keeps His word. Amen.
దేవుడు సంసిద్ధంగానే ఉన్నాడు. ఎందుకనగా వాగ్దానం సమీపమవుతున్నది. ప్రజలను సంసిద్ధపరచుటకు, ఆయన వాక్యం నెరవేర్చుటకు భూమిపైకి దేవుడు ఒక దేవదూతను పంపియున్నాడు. ఏలయనగా దేవుడు ఎల్లప్పుడూ తన మాటను నిలబెట్టుకుంటాడు.